రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు చేపట్టిన భారత్ జోడో యాత్రలో ఎంతో ప్రేరణ కల్పించిందని కరీంనగర్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం అన్నారు. కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సత్తు మల్లేశం మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు చేపట్టిన భారత్ జోడో యాత్రలో భాగంగా బడుగు బలహీన వర్గాల సమస్యలను ప్రత్యక్షంగా వీక్షించారని అన్నారు. రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వేదికగా స్వాతంత్రానంతరం మొట్టమొదటిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో 2024 నుండి 2025 సంవత్సర కాలంలో బీసీ కమిషన్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కులగణన చేపట్టి విద్యా, ఉపాధి, ఉద్యోగ రంగాలలో అవకాశాలు కల్పించాలని, రాజకీయాలలో స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని రెండు బిల్లులను అసెంబ్లీలో ఆమోదించి దానిని కేంద్ర ప్రభుత్వానికి ఆమోదం కొరకు పంపించడం జరిగిందన్నారు. ఈ నెల 6వ తేదీన ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా చేపట్టడం జరిగిందన్నారు. ఉమ్మడి జిల్లాలో BC welfare and transport welfare మంత్రివర్యులు Ponnam Prabhakar, IT industrial minister Duddilla Sridhar Babu, SC minority సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ల నేతృత్వంలో కరీంనగర్ జిల్లా నుండి అందరూ ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో ఈ ధర్నాలో పాల్గొని విజయవంతం చేయడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రభుత్వం అద్భుతంగా పరిపాలన చేస్తుందని, సంక్షేమ పాలన విషయంలో భాగంగా ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా పేదలకు కడుపు నిండా సన్నబియ్యం ఇస్తుందని bandi sanjay గారు తమ ప్రభుత్వ నేతలకు గర్వంగా చెప్పాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో నాయకులు ఎండి తాజ్, భానోత్ శ్రావణ్ నాయక్, కురివి అరుణ్ కుమార్, అబ్దుల్ రెహమాన్, జల్లోజీ రాజు, గంగుల దిలీప్, అడప సాగర్, అమీర్ తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల సమస్యలను ప్రత్యక్షంగా వీక్షించి ఆనాడు మీరెంతో మీకంత అనేటటువంటి నినాదాన్ని తీసుకోవడం జరిగింది. రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు కామారెడ్డిలో జరిగినటువంటి బీసీ డిక్లరేషన్లో మీరెంతో మీకంత, మేమెంతో మాకంత అనేటటువంటి నినాదంతో ముందుకెళ్ళి తదనంతరం ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆలోచన నుంచి ఆచరణ వరకు ఒక సంవత్సర కాలంలో ఫిబ్రవరి 2024 నుండి మొదలుకొని ఫిబ్రవరి 2025 వరకు ఈ సంవత్సర కాలంలో ఒక డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేసి కులజనన సర్వే చేసి అసెంబ్లీలో బిల్లులు ప్రవేశపెట్టడం జరిగింది. అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్స్ కల్పించాలని, విద్య, ఉపాధి, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కల్పించాలని ఆనాడు రెండు బిల్లులను, ఒకటి విద్యా, ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో 42% బీసీలకు అవకాశం కల్పించాలని ఒక బిల్లు అయితే, రాజకీయాల్లో స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్స్ కల్పించాలని రెండవ బిల్లును అసెంబ్లీలో ఆమోదించి దానిని కేంద్ర ప్రభుత్వానికి ఆమోదం కోసం పంపించడం జరిగింది. మొన్నటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించకపోగా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేందుకు ఈ నెల 6వ తేదీన ఢిల్లీలో ఉన్నటువంటి జంతర్ మంతర్లో ధర్నాకి పాల్గొనడం జరిగింది.